స్థితి అందుతుందా లేదా? ప్రతి జీవి జీవన్ముక్తుడే, కానీ ఆ జీవులకి బుద్ధి అనేది ఉండదు. పాపం మనసుతో ఉంటాయి. మానవుడికి బుద్ధి అనేది ఉండదు. అసలు దేవుడే కదా, ఏ జన్మ ఎత్తినా దేవుడిలోంచే కదా వచ్చాం. ఆ జన్మ పని అయ్యి మళ్ళీ దేవుడిగా మిగులుతాం. కానీ మనసుతోటి పనిచేస్తాయి, బుద్ధితో మానవ జన్మకి బుద్ధితో పనిచేస్తాం. అందు గురించి అసలు జ్ఞాని హ్యాపీగా ఉంటాడు. వివేక వైరాగ్యాలు, వైరాగ్యం ఉన్నవాళ్ళు నన్ను చూస్తే ఆ జ్ఞానం అనుకుంటారా చెప్పండి? మిమ్మల్ని అనుకోమని నేను అంటలేదు. నా నడతం చూసి మీరు అనుకుంటున్నారు, నా వేషం చూసి ఎప్పుడైనా అనుకున్నారా? నే గ్రేడ్ అలా చేసేస్తాను అన్నమాట వేషంతో. ఈవిడ మనకి ఏం చూస్తారని నా వేషంతో తప్పుకుంటారు. పొల్లన్నీ అలా తప్పించేస్తాను. నికరంగా సుకృతం బాగా ఉన్నవాళ్ళే ఇక్కడ నిలబడతారు. అసలు తెలియదు కదమ్మా బ్రహ్మ అంటే ఏంటో. సుకృతం లేని వాళ్ళకి ఎలా తెలుస్తుంది? సుకృతం ఉన్న వాళ్ళే సత్సంగానికి రాగలరు. సుకృతం లేని వాళ్ళు ఎల్కేజీలో బోల్డు మంది ప్రతి పిల్లల్ని జాయిన్ చేస్తారు, అవునా? పీజీలో అలా ఉంటారా? అలాగే ఇక్కడ బ్రహ్మజ్ఞానం, బ్రహ్మంగా ఉండే చోట్లో ఎంతో వడగట్టి వడగట్టి వడగట్టేటప్పటికి ఆఖరి మిగిలిన వాళ్ళే మిగులుతారు. వడగట్టాలు ఎక్కువగా ఉంటాయి.